విశాఖ పెందుర్తి ద్విచక్ర వాహనాల దొంగని పట్టుకున్న పెందుర్తి క్రైమ్ పోలీసులు. దొంగ నుండి ఇరవై ద్విచక్ర వాహనాలు రికవరీ చేసిన పెందుర్తి క్రైమ్ పోలీసులు. పెందుర్తి పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో క్రైమ్ డీసీపీ లతా మాధురి మాట్లాడుతూ, తనిఖీలో భాగంగా పెందుర్తి అక్కిరెడ్డి పాలెంలో పట్టుబడ్డ ముద్దాయి కిషోర్, అతని వద్ద నుండి ఇరవై ద్విచక్ర వాహనాలు రికవరీ చేశారు. విశాఖ జిల్లా పరిధిలో Pendurthi, Gopalapatnam, Kancharapalem, Anandapuram, two town, Dwaraka police station పరిధిలో ద్విచక్ర వాహనాలు దొంగిలించిన ముద్దాయి కిషోర్తో పాటు మరో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసిన పెందుర్తి క్రైమ్ పోలీసులు.
కేసులు కేసుల్లో పదమూడు
పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఒక వెరీ వెరీ గుడ్ వర్క్, ఒకటి రిమార్కబుల్ వర్క్ ఒకటి జరిగింది. యాక్చువల్గా fifty four bar twenty five అని టూ వీలర్ థెఫ్ట్ అఫెన్స్ ఒకటి నమోదైంది పెందుర్తి స్టేషన్లో. దాంట్లోని క్రైమ్ టీమ్స్ చాలా రిమార్కబుల్ వర్క్ చేసి అంపోలు కిషోర్ అని అక్యూస్ని పట్టుకోవడం జరిగింది. అక్కిరెడ్డిపాలెం ఏరియాలో పట్టుకోవడం జరిగింది. అతను పొసెషన్లో ఇమీడియట్గా ఒక వెహికల్, ఫర్దర్ ఇంటరాగేషన్లో ట్వంటీ వెహికల్స్ రికవర్ అయినాయి. Two wheelers, different different bikes. వాటిని థరోగా ఇన్వెస్టిగేషన్ చేస్తే మన ద్వారకా, గోపాలపట్నం, పెందుర్తి, కంచరపాలెం, టూ టౌన్, ఆనందపురం, ఇట్లాగా అక్రాస్ సిటీ, వైజాగ్ సిటీలో చా అన్ని almost all police station limits నుంచి తీసేయడం జరిగింది అక్యూజ్డ్. ఇందులో రిసీవర్స్గా ఇద్దరు ఒరిస్సా రాయగడ రిసీవర్స్ కూడా ఉన్నారు, కన్ కందగిరి కన్హు, నరేంద్ర మహానంది అని. ఈ వీళ్ళిద్దరిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో చాలా ఎగ్జాంపులరీ వర్క్ మన పెందుర్తి ఎస్ఐ గారు సూరిబాబు గారు తన్ని గైడ్ చేస్తూ వెస్ట్ క్రైమ్ సిఐ గారు మరియు ఏసీపీ క్రైమ్స్, ఇదంతా కూడా సిపి గారు డాక్టర్ శంఖబ్రత బాగ్చి గారి గైడెన్స్ వల్ల జరిగింది. ఇది మాత్రం I appreciate all the teams and also including this one A S I K V S N Murthy, G Nagaraju head constable, Shivaprasad and మిగిలిన టీం అంతా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా సిపి గారు అప్రిషియేట్ చేస్తున్నారు. స్టేషన్లోనే ఉన్నాయండి. అప్పుడు కూడా బైక్ అఫెన్సే జరిగింది, అందులో కూడా అరెస్ట్ చేసాం. ఇది సెకండ్ టైం అనమాట మరలా దొరకడం, సెకండ్ టైం కదండి, second time. So repeat offender ఇతను. కానీ ఈసారి ట్వంటీ బైక్స్ రికవర్ చేయడం అనేది చాలా రిమార్కబుల్. ఇందులో థర్టీన్ అయితే ఎఫ్ఐఆర్స్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నాయి. ఇంకొక సెవెన్ బైక్స్కిను ఎఫ్ఐఆర్స్ కంప్లైనెంట్స్ని ఐడెంటిఫై చేసి ఎఫ్ఐఆర్స్ నమోదు చేయాల్సి ఉంది. ఇంకొకటి ఇందులో ఒకటి విజ విజయనగరం బైక్ కూడా ఒకటి ఉంది, విజయనగరం ఎఫ్ఐఆర్ది కూడా ఒక బైక్ రికవర్ చేయడం జరిగింది.
ఈ సందర్భంగా ఇంకోటి పబ్లిక్కి ఒక ఆమ్, విన్నపం ఏంటంటే, ఈ జీపీఎస్ ట్రాకర్స్ ఈ బైక్స్కి దీన్ని అరే అరేంజ్ చేసుకోవడం వల్ల ఈ బైక్స్ ఎప్పుడైనా చోరీ జరిగితే ఇమీడియట్గా రికవర్ అవుతాయండి. పోలీస్ ఇంత ఎఫర్ట్స్ పెట్టి పట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది. దానికంటే ముందుగా జీపీఎస్ లాంటిది సైంటిఫిక్ టూల్స్ పెద్ద కాస్ట్లీ ఉండవు. అవి యూస్ చేస్తే మాత్రం ఆ, ఈ అఫెన్సెస్ కొంచెం తగ్గుతాయి. ఇది పబ్లిక్కి ఒక అడ్వైజరీగా చెప్తున్నాను.
Smart keys, smart keys.
And also smart locks అని కూడా ఉన్నాయి. అది జీపీఎస్ ట్రాకర్ మేము అడ్వైస్ చేస్తున్నాము. ఇది పబ్లిక్కి చాలా ఉపయోగపడుతుంది, యూస్ చేసుకుంటే మంచిది.